అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది ఏమనగా, తాను ప్రవక్త్రినని చెప్పుకొనుచున్న యెజెబెలను స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. అంటే మతానికి ఒక నాయకుడిగా, నాయకురాలుగా ఉండేటువంటి మనిషి అని. యెజెబెలు బయలుదేవత ఆరాధనకు, అషేరియా దేవత యొక్క ఆరాధనకు ఒక నాయకురాలుగా ఉండి ప్రవక్తల్ని పోషించి ఇవన్నీ చేసి యెహోవా ప్రవక్తలు నిర్మూలన చేసి ఏలియాకు పోటీగా నిలబడింది ఆమె. సో మత నాయకురాలుగా ఉన్నది యెజెబెలు అనేది. ఆ తర్వాత ఇంకా యెజెబెలు యొక్క క్యారెక్టర్ ఏంటంటే, జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపుచ్చుచున్నది. సో ఈ సెక్షువల్ ఇమ్మొరాలిటీ అనేది, ఈ అపసవ్య లైంగికత అనేది ఈ మతంలో ఉంటుంది. అంతటి యెహోరాము యెహోను చూసి, యెహూ సమాధానమా అని అడుగుగా, యెహూ నీ తల్లి అయిన యెజెబెలు జారత్వములను చిల్లంగితనములను ఇంత అపరిమితమై ఉండగా సమాధానం ఎక్కడి నుండి వచ్చునా నేను. సో ఇవన్నీ బేజీలు వేసుకుంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఈమె అహాబు మీద పై చేయి వేయడానికే కానీ, అవతలోని కంట్రోల్ చేయడానికే కానీ, ఆమె యొక్క అందాన్ని, ఆమె యొక్క సెక్షువాలిటీని అవన్నీ కూడా ఆమె ఒక పావుగా వాడుతుంది. అహాబు ఎందుకు నోరు మూసి కూర్చున్నాడు అంటే అది సంగతి. చాలా ఘోరం. ఎందుకు చంపి వాడు వస్తా ఉంటే వాడిని కూడా కంట్రోల్ చేయడానికి మేకప్ వేసుకుందంటే అసలు ఏమంటా చెప్పండి. సో అసత్యం కోసం నిలబడి తన యొక్క కుటుంబాన్ని ఎందుకు పనికి రాకుండా చేసుకో, కుటుంబాన్ని నాశనం చేసింది. ఇంకా ఫ్యూచర్ లేదు. 70 మంది కొడుకుల్ని చంపేశారు, వీళ్ళిద్దరూ చచ్చిపోయారు, కూతురు అక్కడ ఇంకొక దేశాన్ని పాడు చేసి, ఇవన్నీ. దేవుడు చాలా అందం ఇచ్చాడు. ఆ అందాన్ని ఇతరులు కీడు చేయడానికి ప్రేరేపించడానికి వాడింది ఆమె.